ఈ ఎండలకి పలావు, బగారా రైసు, మసాలా రైసు తినలేకపోతున్నారా? హాయిగా ఇలాగా టమాటో రైస్ చేసుకోండి, చాలా బాగుంటుంది, తొందరగా డైజెషన్ అవుతుంది. గిన్నె పెట్టేసేసి ఆయిల్ వేసి ఇందులోకి కాసింత సాజీరా, చెక్క, లవంగా, ఇలాచి పెద్దది చిన్నది వేసి కొంచెం వేగిన తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఇది వేగడానికి కాసింత ఉప్పు కూడా యాడ్ చేసి ఇది బాగా వేగిన తర్వాత నేను టూ గ్లాస్ బియ్యానికి నాలుగు టమోటాలు పెద్దవి తీసుకున్నాను. సన్నగా కట్ చేసి ఇందులో వేసి బాగా మెత్తబడే వరకు ఉంచండి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ ముద్ద, కాసింత పుదీనాను కూడా యాడ్ చేయండి. ఇక ఒక గంట ముందు బాస్మతి రైస్ని అయితే నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఒక్క గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళైతే వేసుకోండి ఎసురు. ఇక అది బాగా పొర్లేటప్పుడు కాసింత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. బియ్యాన్నంతా నీళ్లు వడపోసి ఇందులో వేసేసుకోండి. దీన్ని హైలోన ఒక టూ మినిట్స్ పెట్టేసి మళ్ళీ సిమ్ చేసేయండి. మనకు నీళ్ళన్నీ పోయినాయి అనుకున్న తర్వాత పెన్నం పెట్టేసి దానిపైన ఇది పెట్టి మరొక రెండు నిమిషాలు ఉంచి తీసేయండి. పొడి పొడిలాడుతూ చాలా సూపర్గా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి.